హాయ్ అండి, మేము బజార్కి అయితే బయలుదేరుతున్నమాట. రాజమండ్రిలో జాంపేటలో అతి పెద్ద బజార్ అండి, నాన్ వెజ్ బజార్ అన్నమాట. అక్కడ నాన్ వెజ్ అమ్మ ఎక్కువ అమ్ముతారు, తక్కువ అయితే కూరగాయలు అమ్ముతారండి. అన్ని రకాలు అయితే అక్కడ అమ్ముతారు, ఏది దొరకందంటూ ఉండదు. మేము తునిలో ఉన్న బజార్ అయితే పెద్ద వెళ్ళమండి. నేను తునిలో ఉన్నా ఇక్కడ ఉన్న ఎక్కడ ఎక్కడికి బజార్కి పెద్దగా వెళ్ళను. నాన్ వెజ్ కన్నా కూర వెజ్ కన్నా అసలు బజార్కి వెళ్ళబుద్ది కాదు నాకు. ఎందుకంటే ఇంకా అక్కడికి పిల్లలతో కుదరదు, వీళ్ళు ఎత్తుకొని తీసుకుని వెళ్ళాలి. అక్కడ కొనడం తక్కువ అని వీళ్ళు ఎత్తుకోవడం సరిపోతుంటుంది. ఇంకా నేను తునిలో ఉన్నప్పుడు కూడా ఇంకా మా ఆయనగారు తెచ్చేవారు కూరగాయలు అయితే కనుక. నాన్ వెజ్ అయితే ఇంటి దగ్గరికి వచ్చేది, లేదంటే ఎవరితో తెప్పించుకునే వాళ్ళమండి. తెలిసిన అబ్బాయి ఉండేవాడండి, ఇంకా అతను తెప్పించుకునే వాళ్ళమాట. ఇంకా రాజమండ్రి వచ్చాం కదా, ఇక్కడైతే మాకు ఓన్లీ మా ఆయన గారు ఎంతసేపు చికెన్ మటన్ తీసుకొస్తున్నారు, పక్కన అమ్ముతారు కాబట్టి. ఇలా చేపలకి రొయ్యలకి గట్రా వెళ్ళాలంటే ఖచ్చితంగా నేను వెళ్ళాలి. ఎందుకంటే మా మీ ఆయన మా మా ఆయన గారు తేవచ్చు కదా అనుకుంటారు, మా ఆయన గారు తెలియదండి. వెళ్ళారు, నాకు పెద్ద ఏం తెలియదు చేపల కోసం వీటి కోసం. కాకపోతే నాకు కొన్ని టిప్స్ అయితే చెప్తాడు. ఒకసారి పాడైపోయింది తీసుకున్నాను, అప్పటి నుంచి కొన్ని టిప్స్ అయితే నాకు చెప్పాడు, ఆ చేపల అబ్బాయి నాకు చెప్పాడు. ఇంకా అందుకోసం అప్పటి నుంచి నేను అయితే అది ఫాలో అవుతున్నమాట. ఇంకా మా మామూలుగా పెద్ద ఎక్కువ తీసుకోమండి, రొయ్యలు పీతలు ఇలాగ చేపలు అయితే ఎక్కువ వండుకోము మేము. మ్యాక్సిమం చికెన్ మటన్ వండుకుంటాం అత్తమానికి. అప్పుడప్పుడు మటన్ ఇలా నోరు ఇంకా వేరే దాన్ని మళ్ళినప్పుడు అయితే ఇలా తెచ్చుకుంటానండి. మా ఆయన గారికి అస్సలు తెలియదు. ఇంకా మా ఆయన గారు అయితే నన్ను ఇక్కడ దింపేసి పెట్రోల్ బంక్ అయితే వెళ్ళారు. మా ఆయన గారికి అయితే తెమ్మన్నాం అనుకోండి, వాళ్ళు ఏమిస్తే అవి తెచ్చుకొచ్చేస్తారు అనమాట. చూడరు, మంచిగా చెడ్డ అని తెలియదు మాట తనకి. ఇంకా అందుకే నేనే మా ఆయన గారిని తీసుకెళ్ళమంటున్నాను అనమాట. నడిచి వెళ్ళాలంటే హద్వితని కూడా తీసుకెళ్ళాలి. ఇంతకుముందు మేము రాజమండ్రిలో ఉన్నప్పుడు అయితే మా అబ్బాయి, అప్పుడు మా పాప లేదు, మా అబ్బాయి ఒకడు కాబట్టి అటు నడిచేవాడు కాబట్టి అప్పుడప్పుడు నేను ఆటో అంటే ఆటో కూడా ఎక్కి వెళ్ళొచ్చు. ఇంక ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఎలాగ వెళ్తాం, బజార్ అస్సలు ఖాళీ ఉండదు అంటే సండే అయితే కనుక మామూలు ఉత్తప్పుడే ఖాళీ ఉండదు ఆ బజారు. ఇంకా సండే చాలా రష్గా ఉంటుంది, ఎక్కడ లేని జనాలు అందరూ ఇక్కడే ఉంటారండి. దాని దగ్గర లోపలికి వెళ్ళామనుకోండి, ఈ పీతలు ఉన్నాయి కదా చాలా పెద్దలు, అవి ఒకటి మూడు వందల యాభై నాలుగు వందలు ఉన్నాయి రేట్ అయితే కనుకండి. నేనైతే ఇంకా మూడు వందల యాభై రూపాయలు పీతలు తీసుకున్నాను. దాంట్లో అయితే గుడ్లు అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే పాడేసుకోవచ్చు అంది. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఆడికి డబ్బులు ఇవ్వలేదు. మా ఆయనగారు అయితే పెట్రోల్ బంక్ వెళ్ళారు కదా, అయితే ఇచ్చేగా నేను తీసుకోవడం తీసుకున్నాను, కానీ ఆడికి పక్కన ఇచ్చేసి చేయమని చెప్పేసి చేయమని చెప్పేసి వెళ్ళాను. ఎందుకంటే నాకు చేయడం రాదు, ఎందుకంటే మళ్ళీ పాడు చేస్తారని చెప్పేసి. ఇంకా చేయడం పెద్ద ఈజీ కానీ కాకపోతే నాకు చేయడం పెద్ద రాదన్నమాట. సరే అని చెప్పేసి నేను ఏం చేసాను, అక్కడ ఇచ్చేసి లోపల ఇంకా పెద్ద బజార్ ఉంటుందండి, చేపలు అమ్ముతారు ఎక్కువ అక్కడైతే కనుక. చూసారు, ఇది ఈ పొడుగు నుంచి ఆ పొడుగు వరకు అయితే బజార్ ఉంటుందండి. ఇలా లోపలికి రెండు మూడు ఎంట్రన్స్ ఉంటాయి దీనికైతే. ఇటు నుంచి అయితే ఆ చివరన ఒక ఎంట్రన్స్ ఉంది, బ్లూ కలర్ కవర్ కనిపిస్తుంది, అక్కడ ఒక ఎంట్రన్స్ ఉంటుందండి. ఇటు పక్క ఇది ఒక ఎంట్రన్స్ అండి. ఇక్కడ చింతకూర, పచ్చి జీడిపిక్కలు అన్నీ అమ్ముతున్నారు. కుండలు ఇంతకుముందు అమ్మేవారు కుండలు కూడా అమ్ముతున్నారండి. ఈ లోపలే మటను చికెను అన్నీ అమ్ముతారన్నమాట. ఎక్కువ అయితే బజార్ అయితే మనకు రొయ్యలు పీతలు ఎక్కువ ఇక్కడ దొరుకుతాయండి. చికెన్ గట్ట అంటే అటువైపుకు దొరుకుతాయి. ఇక్కడ రెండు మూడు షాపులు అయితే ఉంటాయి అన్నమాట అండి. ఇక్కడైతే రెండు మూడు షాపులు ఉంటాయి చికెన్ షాపులు గట్టని. ఎక్కువ అయితే మనకు అవతల పక్కకైతే ఎక్కువ చికెన్ షాపులు అన్నీ ఉంటాయి అన్నమాట అండి. ఇక్కడైతే మంచిగా అమ్ముతారు. ఇక్కడైతే ఇంకా బతికిన చేపలు కూడా ఉన్నాయి. మా అబ్బాయి అయితే చూసారు, మా అబ్బాయి అంటున్నాడు చేపలు బతికున్నాయి బతికున్నాయి అంటున్నాడు అనమాట. సరే అని చెప్పేసి వీడియో తీసాను. ఈ లోపల చూసారు, ఈ లోపలికి వస్తే ఇంకా బంద బంద జారి పడతామంటే ఉంటుంది అనమాట.
ఇంకా అందరు జనాలు తొక్కేస్తారేమో, చెప్పులు కానీ జారి జారిపోయి వేసామనుకో ఆ టైల్స్ మీద నిజంగా జారి కింద పడిపోతామన్నమాట. నీసులోన ఎక్కడ చూసినా ఇంకా బురద అయిపోద్ది. వర్షం ఒకటి దాని తగ్గట్టు వర్షం ఉన్నా లేకపోయినా ఇంకా వీళ్ళు అత్తమా నీళ్ళు వేస్తూ ఉంటారు కదా. చూసారు ఇక్కడ కొండలు అవన్నీ అమ్ముతున్నారు అన్నమాట అండి. ఇంకా నేనైతే నాకు తీసుకోవాలనిపించింది కానీ ప్రస్తుతానికి ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంకా ఏదైనా కొన్నా పెద్ద ఏం వాడి నేను ఇప్పుడు రెండు మూడు సార్లు వాడి పక్కన పెడేస్తాను. ఈ పక్కన కూర్చున్నారు కదా, ఈ పొడుగు ఆ వెనకాల పొడుగు అంతా శుభ్రంగా ఈ సైడ్ అంతా చేపలు కోస్తూ మనం చేసి రొయ్యలు పీతలు మనం కొనేసుకున్నాయని వాళ్ళకి ఇస్తే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు చేప మనం కొన్న దాని చేపలు బట్టి డబ్బులు అయితే వాళ్ళు తీసుకుంటారండి. చిన్న చిన్న చేపలు అయినా కానీ రేటు తక్కువైనా కానీ డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, టైం పట్టద్దని చెప్పేసి వాళ్ళు. ఇవన్నీ చూసి ఇలా చేపలు బట్టి లోపలికి వచ్చామనుకోండి చేపలు బయట కూడా అమ్ముతున్నారు అనుకోండి. ఇదే అసలైన బజార్. బయట అయితే రోడ్డు మీద కొన్ని ఉంటాయి, ఇంకా లోపలైతే ఇంకా మొత్తం రెండు రెండు ఉంటాయండి షెల్టర్ లాగా పెద్దవి. అందులో మా అమ్ముతారు అన్నమాట అండి. ఇంకా మా నాకు ఆల్రెడీ మా ఆయన గారు చేప తీసుకుంటామని అడుగుతున్నారు, మళ్ళీ మంగళవారం కావాలని అడుగు అడుగుతున్నారు అన్నమాట. నేనైతే ఏమన్నానంటే ఆల్రెడీ ఇప్పుడు తీసుకున్నాం కదా బయట ఉన్నాయని అన్నాను. మా ఆయన గారు తెలియదు కదా, నన్ను బాగానే ఎత్తుకుంటూ లోపలికి వస్తే మా డైరెక్ట్గా నాకు కనబడిపోతే ఇంకా అడుగుతున్నారు ఏమైనా తీసుకుంటే ఆల్రెడీ నేను తీసుకుని బయట పెట్టేసి పీతలు అని చెప్పినమాట. మా ఆయన గారికి అడిగాను ఫోన్ చేసి ఇలా పీతలు తీసుకుంటున్నాం అది వేడి కదా బాగా అని చెప్పేసి అడిగితే మా ఆయన గారిని ఫోన్ ఎత్తలేదన్నమాట. ఇంకా మా అబ్బాయి పీతలే కావాలని పట్టుకొట్టాడని చెప్పేసి ఇంకా పీతలే తీసుకొని నేను అయితే అక్కడ పెట్టేసి వచ్చాను. నేనైతే డబ్బులు ఇవ్వలేదు, అడుగు వచ్చేకి ఇద్దామా మా ఆయన గారు వచ్చేకి ఇస్తారని చెప్పేసి నేనైతే ఉంచండి అని చెప్పి వచ్చేసానమాట. అందులోకి ఈ బజార్ మీ అందరికీ చూపిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. ఇవన్నీ చూసి ఇక్కడైతే బతికిన పీతలు అయితే ఉన్నాయండి, నడిచే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా మా అబ్బాయి చూసారా చూపిస్తున్నారు అయితే కేజీ ఐదు వందలు అంటండి పీతలు పీతలు అయితే కనుక. నా పీతలు అయితే తెలుసు కానీ పేరు వీటికి ఉన్న పేర్లు ఉంటాయి, వేరే పేర్లు అయ్యో మంట పీత అయ్యి ఉంటాయన్నమాట. నాకు అట్ల పేర్లు అయితే తెలియదండి నాకు. ఇవే కాదు చేపల పేర్లు కూడా నాకు పెద్ద తెలియదు, కొన్ని కొన్ని చేపలు మాత్రమే తెలుసు. ఈ మధ్యన చెరువు చేపలు కూడా ఇంకా మా మామగారు తినొద్దు అంటున్నారు అనమాట. చెరువు రొయ్యలు కూడా తినొద్దు అంటున్నారు. గోదావరి రొయ్యలు కానీ గోదావరి చేపలు కానీ ఇంకా కాలువ అంటే పెద్ద దొరకవు అనుకోండి, అయ్యే తీసుకోమంటున్నారు. సముద్రం తీసుకోమంటున్నారు కానీ ఇక్కడ సముద్ర చేపలు ఉన్నాయి కానీ తీసుకుంటానంటే ఇంకా సరే నా మంగళవారం కావాలి నేను తెస్తానులే అన్నారు. సర్లే చెప్పేసి ఇంకెందుకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తెస్తాన్నారు కదా అని చెప్పి పక్కనే బజార్ ఉంచుకొని మనం రెండు రోజులు మూడు రోజులు పెట్టుకోవడం ఎందుకని చెప్పేసి అనుకొని అలా వీడియో తీసి వచ్చాను. అటువైపు అంతా మార్కెట్ ఉంటుందండి. అక్కడైతే కూరగాయల మార్కెట్, అటువైపు సైడ్కి అయితే కూరగాయలు గట్రా కొన్ని అమ్ముతారు. తర్వాత ఎండు చేపలు ఎండు రొయ్యలు అన్నీ అమ్ముతారండి. ఇక్కడైతే కనుక ఏది అమ్మదు ఉండదు, చాలా బజార్ అండి. నేనైతే తీయనా కుదరలేదు, ఎందుకంటే మా ఆయన గారు డ్యూటీ టైం అయిపోయింది. ఇవన్నీ తీసే లోపల నాకు టైం అయిపోతుందని చెప్పి అంటున్నారని చెప్పేసి నేను ఇంకా అవి తీయకుండా వచ్చాను అనమాట. నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్తే కుదిరితే కనుక నేను మొత్తం అంతా తీసి పెడతాను. నేను ఓన్లీ సగం మట్టుకే తీసానమాట. ఇక్కడైతే నేను కొనుక్కునే వస్తే ఆవిడ తీర చూస్తే ఇంకా నేను డబ్బులు ఇవ్వలేదు అనుకుంది ఏటో కానీ తీసుకుంటూ తీసుకుంటూ నమ్మకం లేక ఏంటో కానీ ఆవిడ చేయడం మానేసింది. అప్పుడు మా ఆయన నాకు ఇంకా తిట్లు పెట్టారు, ఎందుకంటే ఇలాగ చేయకండి అందుకే ఇక్కడ నుంచోమని చెప్పాను కదా అన్నారు. కాకపోతే నేను అనుకున్నాను ఆవిడ డబ్బులు ఇవ్వలేదు కదా నేను తీసుకున్నామని చెప్పేసి నమ్మకం లేక ఆవిడే తీసుకో అదే చేయడం మానేసింది అనుకున్నాను. ఇంకా అందులోకి అయితే ఇంకా ఆవిడ ఒక పది నిమిషాల నుంచి ఉంటే ఇంక మాకు చేసి ఇచ్చేయండి మాకు టైం అయిపోతుందంటే, అంటే మా నాన్నగారు డ్యూటీ టైం అయిపోతుందండి మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సరే అని చెప్పేసి చేసుకో చేసింది. ఇక్కడ అయితే చూసే పిల్లలకి ఆదివారం కాబట్టి ఖచ్చితంగా చిన్నపిల్లలు వస్తారు కదండి, సండే స్కూల్ ఉండదు కాబట్టి అందుకోసమే ఇక్కడైతే ఈ బొమ్మలు గట్రా పెట్టారు. ఫ్రూట్స్ కూడా అమ్ముతారండి ఇక్కడ, అన్ని పువ్వులు అన్నీ పక్కన అమ్ముతారండి. పువ్వులు ఫ్రూట్స్. మా ఆయన గారు పువ్వులు కొండకి వెళ్తున్నారన్నమాట. మా అది నీసు పక్క మాకు ఇచ్చేసి.
అన్ని రకాలు అమ్ముతారు. ఏది దొరకందంటూ ఉండదండి ఇక్కడ. ప్రతి ఒక్కటి అమ్ముతారండి ఇక్కడ. ఎదురుగుంటా రొయ్యలు అవన్నీ, పక్కన సైడ్ స్టార్టింగ్లో పూలు ఉంటాయి అన్నమాట. అంత పెద్ద బజార్ అండి, చాలా పెద్ద బజార్ అన్నమాట. ముందుగా మా ఆయనగారు అయితే పూలు కొంటకి వెళ్ళారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. కర్రీ అయితే వండాను, పీతలు తీసుకున్నాక కర్రీ వండాను. ఎలా వండాను ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి. వస్తే ఈ లోపల సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.